హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి three hundred, three fifty, three ninety five, four fifty ఇలా మంచి రీజనబుల్ కాస్ట్లో పార్టీవేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ప్రతిరోజు కూడా త్రీ హండ్రెడ్ వే కాకుండా ఇలా పార్టీ వేర్వి కూడా షేర్ చేస్తే మీకు షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది కాబట్టి మీరు మీకు నచ్చిన టాప్స్ తీసుకుంటారు అని చెప్పేసి ఈరోజు మిక్స్డ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీ కాస్ట్లు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు డ్రెస్ల వరకు తీసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. ఫోర్, ఫైవ్, సిక్స్ వరకు తీసుకుంటే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అనమాట. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వరకు కలెక్షన్ ఉంటుంది ఈరోజు. సో రీజనబుల్ కాస్ట్ అనమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ పికాక్ బ్లూ కలర్ అండి. బాగుంది colour combination, navy blue colour టైప్లో వస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four butterfly design pattern, yoke part మొత్తం కూడా వర్క్ వస్తుంది. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుందండి ఇది. సో మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇది వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్ అనమాట. యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, three fifty cost అనేది పడుతుంది. మూడు వందల యాభై రూపాయలు కాస్ట్. త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి four hundred rupees, four fifty rupees దాకా ఉన్నాయండి ఈరోజు కలెక్షన్. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only. Next ఇంకొక పీస్ వచ్చేసి బర్డ్స్ డిజైన్ లో లైట్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్ అనమాట ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్, హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. Lux green colour embroidery work అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type. ఇది ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, అంటే లైట్ కలర్స్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ పేస్టల్ కలర్స్ వచ్చాయన్నమాట. సో ఇది బిస్కెట్ క్రీమ్ కలర్ వస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్ చూడండి, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Three by four hands umbrella frock type, medium, large, X L available ఉంది. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుందండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడ్ వస్తుందండి, సీ గ్రీన్ అనమాట ఇది. సో లైట్ పిస్తా గ్రీన్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. ఇది వచ్చేసి light baby pink, yoke part వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Three by four hands umbrella frock type, three fifty cost అనేది పడుతుందండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్, సింగిల్ అంటే సింగిల్ పీస్ ఉందండి.
చాలా బాగుంది. మంచి పికాక్ బ్లూ షేడ్ లో ఉంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. రౌండ్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి three by four side cut అనమాట. ఇది స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ నైన్టీ ఫైవ్ the offer price లో ఉందండి. జస్ట్ వన్ పీస్ మాత్రమే ఉంది. Violet and white colour combination. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బుట్ట హ్యాండ్స్, స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ ఫ్రాక్ వస్తుంది. మంచి వైలెట్ కలర్ అండి. దీంట్లో అన్ని సైజెస్ ఫాస్ట్ గా వెళ్ళిపోయాయి sizes. So only small, medium, large ఉంది. అది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది, త్రీ ఫిఫ్టీ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో సూపర్ కలెక్షన్ అండి. డ్యువెల్ షేడ్ కుర్తీస్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. ఇది dual shades, yoke part embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. Mehndi green and yellow shade అండి. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Just four fifty rupees only. Next దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి peacock blue colour. So dual shades అనమాట. సింపుల్ గా వైట్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుందండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty sorry four fifty cost. Next ఇంకొక పీస్ వచ్చేసి orange and white colour combination. So ఇది orange and white colour combination, three by four hands వస్తుంది. Umbrella frock type, four fifty cost అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఇలా వీనెక్ వచ్చేస్తుంది అనమాట. Umbrella frock type, floral design, three fifty cost అండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. దీంట్లో రెండు కలర్స్ వస్తాయి. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్ వచ్చేసి umbrella frock type, capsule quality, three fifty cost. Next one వచ్చేసి దీంట్లోనే లక్స్ గ్రీన్ కలర్ కూడా ఉంది. సేమ్ మోడల్లో లక్స్ గ్రీన్ కలర్ కూడా ఉంది. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only. Shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. మంచి పింక్ షేడ్ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా గోల్డ్ థ్రెడ్ వర్క్ వస్తుంది బటర్ఫ్లై డిజైన్ తో. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది త్రీ ఫిఫ్టీ కాస్ట్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సెకండ్ కలర్ వచ్చేసి సంపంగి కలర్. సో ఇది కూడా త్రీ త్రీ ఫిఫ్టీ కాస్ట్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Umbrella frock type. Next one వచ్చేసి పికాక్ బ్లూ కలర్. సేమ్ మోడల్లో పికాక్ బ్లూ కూడా ఉంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ మంచి టమాటో రెడ్ కలర్ అండి. త్రీ నైన్టీ ఫైవ్ కాస్ట్ అనమాట. ఇది ఫుల్ గేరా ఉంటుంది డ్రెస్. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సింగిల్ కలర్ అండి, దీంట్లో కలర్స్ ఉండవు. సో బుట్ట హ్యాండ్స్ వస్తుంది. మంచి డార్క్ కనకాంబరం టైప్ లో ఉంటుంది అనమాట. సో విత్ పాకెట్ కూడా వస్తుంది. Umbrella frock type, frills frock, small, medium, large, X L, double X L, triple X L కూడా ఉంది ఇందులో. మూడు వందల తొంభై ఐదు రూపాయలు కాస్ట్. అండ్ ఇది మెహందీ గ్రీన్ కలర్. ఇది కూడా small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది దీంట్లో. Three ninety five cost. Yoke part embroidery వస్తుంది. బుట్ట హ్యాండ్స్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ విత్ ప్రిల్స్ అనమాట. S, M, L, X L, double X L, triple X L available. Three ninety five పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బటర్ఫ్లై డిజైన్, సారీ బర్డ్స్ డిజైన్లో ఎంబ్రాయిడరీ వర్క్ కుర్తీ అండి, చాలా బాగుంది. ఇది ఫోర్ నైంటీ ఫైవ్ కాస్ట్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ లాగా వస్తుంది. సో ఇక్కడ బర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్కే వస్తుంది. ఫ్రిల్స్ ఫ్రాక్ చాలా బాగుంది, మంచి wine colour. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. S, M, L, X L, double X L available ఉంది. Four ninety five cost. Next వచ్చేసి Lux green colour and white colour combination అండి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L available ఉంది. Three hundred rupees only. Next one వచ్చేసి ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్, రాణి పింక్ కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type ఇది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. Next wine and white colour కాంబినేషన్లో ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. Small, medium, large, X L, double X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, full గేరా ఉంటుంది, విత్ పాకెట్ వస్తుంది. Three hundred rupees only. Next three hundred రూపీస్లోనే pista green colour and white colour combination with hangings type వస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. బుట్ట హ్యాండ్స్ అనమాట. ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంది colour combination, green and white colour combination. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. So X L, double X L available ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రాణి pink and skin colour combination. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, Naira cut అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Skin colour with pink colour combination, three hundred rupees only. Next three hundred రూపీస్లోనే side cut tops అండి, చాలా బాగున్నాయి, బ్రాండెడ్ టాప్స్ ఇవి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, mustard yellow colour అనమాట. బోర్డర్కి కూడా వర్క్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. So ఇదే త్రీ హండ్రెడ్ రూపీస్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వైన్ కలర్ ఇది, సైడ్ కట్ టాప్స్ అనమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, side cut, small, medium, large, X L available. Next ఇది black and biscuit cream colour వస్తుంది. థ్రెడ్ వర్క్ అండి, పైన కనిపించే డిజైన్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Small, medium, large, X L available. Three fifty sorry ఇది వచ్చేసి three hundred rupees cost. Next blue colour అండి, రాయల్ బ్లూ వస్తుంది. Small, medium, large, X L available. Three hundred rupees cost అనమాట. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి, సో ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుందండి. రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి బటన్స్ వస్తాయి. పోచంపల్లి డిజైన్లో cotton fabric, S R brand, full గేరా ఉంటుంది. X L, double X L, triple X L మాత్రమే ఉందండి. దీంట్లో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే వస్తాయి. ఇది టమాటో పింక్ కలర్, ఇంకోటి వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అది కూడా Pochampally design pattern, four fifty cost అనమాట. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి so mustard golden yellow colour అండి. X L, double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. Pochampally design pattern, cotton fabric, అది కూడా S R brand. X L, double X L, triple X L available. Four fifty cost.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి brown and royal blue colour combination అండి. ఈ కుర్తీ కూడా చాలా బాగుంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది, మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి three by four, floral design ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రెడ్ కలర్ లెగ్గిన్ చున్నీ అయినా గోల్డ్ అయినా సెట్ అవుతుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only. Next side cut georgette frock అనమాట. ఇది రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది and three by four hands, side cut అండి. బార్డర్కి కూడా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి sky blue and white colour combination అండి. X L, double X L available, three hundred rupees only. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type with frills వచ్చేస్తుంది అనమాట. ఇలా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, three hundred rupees only cost. Next వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. నైరా కట్ వస్తుంది, రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four Naira cut అండి. కట్స్ వచ్చేస్తుంది, కట్స్ కూడా వర్క్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only. Next ఇంకొక పీస్ వచ్చేసి maroon colour with navy blue colour combination. So ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ హ్యాంగింగ్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలంకారీ కుర్తీ, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది, three hundred rupees cost. Next cotton fabric లో ఇది బర్డ్స్ డిజైన్, పికాక్ డిజైన్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది, బుట్ట hands, umbrella frock type, fancy frock అండి ఇది. Small, medium, large, X L available, with pocket వస్తుంది. S R brand, three hundred rupees only. Next sky blue colour లో బుట్ట హ్యాండ్స్ కుర్తీ అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్ అది కూడా. రౌండ్ నెక్ వస్తుంది, బుట్ట hands, umbrella frock type, medium, large, X L, double X L available ఉంది, three hundred rupees only. Next one వచ్చేసి ఇది క్యాప్సల్ క్వాలిటీ ఆనియన్ పింక్ లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, three hundred rupees only. Next colour వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యూ షేప్ లో వర్క్ వస్తుంది, hands three by four, umbrella frock type ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట, royal blue colour. Next one వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది ఎగ్ ఎల్లో కలర్ వస్తుంది, బర్డ్స్ డిజైన్ వస్తుంది దీని మీద, రౌండ్ గా మిర్రర్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L available ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి వైలెట్ కలర్. సో ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, బుట్ట hands, umbrella frock type with frills వస్తుంది, త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనమాట. Small, medium, large available, three fifty rupees only. So next one వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. ఇది వీ నెక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట, విత్ ప్రిల్స్ వస్తుంది కింద. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only. Next Kalamkari kurti అండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, hand short hands, సో అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఫ్లోరల్ లైట్ వెయిట్ కుర్తీ అండి ఇది. Three hundred rupees only. Next royal blue colour లో కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా three by four umbrella frock type, medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ లైట్ కనకాంబరం కలర్ అంటే ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇది త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. ఫోర్ నైంటీ ఫైవ్ ఇది మీకు ఆఫర్ ప్రైస్ వస్తుంది. సింగిల్ పీస్ ఉంది అది కూడా. సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ అయినా బ్లాక్ అయినా వేసుకోవచ్చు. రౌండ్ నెక్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, డక్స్ డిజైన్ అనేది విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. Hands three by four frills frock అండి ఇది. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఇలా ప్రిల్స్ ఫ్రాక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ అండి. జస్ట్ త్రీ నైంటీ ఫైవ్కి వస్తుంది, ఫోర్ నైంటీ ఫైవ్ ఆఫర్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి సంపంగి కలర్. ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ అండి ఇది. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type with frills కూడా వస్తుంది. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Long frock three hundred rupees cost అండి. నెక్స్ట్ పికాక్ బ్లూ కలర్ లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్. మామిడి పిందె డిజైన్ వస్తుంది. మిడిల్లో buttons, three by four hands వస్తుంది. Umbrella frock type X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. Next ఇది వచ్చేసి స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి వైలెట్ కలర్ అండి ఇది. ఆఫ్లైన్ లోనే బాగా సేల్ అయిపోయాయి ఇవి. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఎస్ ఎమ్ ఎల్ మాత్రమే ఉంది ఇది. సింగిల్ పీస్ అవైలబుల్. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. సో విత్ పాకెట్ కూడా వస్తుంది అనమాట. Three ninety five cost only. Small medium large వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ లో చాలా బాగుంది. ఇది కూడా M L X L available. Long frock five ninety five offer price వచ్చేసి మీకు త్రీ నైన్టీ ఫైవ్కి వస్తుంది. యోగ్ పార్ట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. మూడు వందల తొంభై ఐదు రూపాయల కాస్ట్. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్ కి. White and violet colour combination. Next వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో. సో ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. పికాక్ బ్లూ కలర్, హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, S R brand, capsule quality with pocket వస్తుంది. సో ఎంత రఫ్ అండ్ టఫ్ అయినా వాడుకోవచ్చు అండి. క్వాలిటీ అలా బాగుంది ఇది. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా. దీంట్లోనే వైన్ కలర్ కూడా ఉంది. ఇది కూడా X L double X L triple X L available. Three by four hands వస్తుంది. Umbrella frock type four fifty cost. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.